Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం అసఫ్ జాహీలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. ఈరోజు మనకి లాస్ట్ పరిపాలకుడు మీర్ ఉస్మాన్ అలీఖాన్ గురించి చూద్దాము. మరి మీర్ ఉస్మాన్ అలీఖాన్ యొక్క పాలనా టైం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే నైన్టీన్ లెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు. తెలంగాణ ఆర్ హైదరాబాద్ చరిత్రలో మీర్ ఉస్మాన్ అలీఖాన్ని the great హీరోగా పరిగణించబడతాడనమాట ఇతను. అంటే ఓవరాల్ అందరు అసఫ్ జాహీల్లో కంటే కూడా ఆధునిక హైదరాబాద్ రాజ్యాన్ని స్థాపించింది మీర్ ఉస్మాన్ అలీఖాన్ అనమాట. కాబట్టి ఇతన్ని the great హీరోగా కూడా పరిగణించబడతారు. ఇతడు పురాతన హైదరాబాద్ రాజ్యాన్ని ఆధునికంగా తీర్చిదిద్ది ప్రస్తుత హైదరాబాద్ యొక్క అభివృద్ధికి ప్రధాన కూడల్ని కూడా నిర్మించాడు ఈ మీర్ ఉస్మాన్ అలీఖాన్ అనమాట. అట్లాగే బ్రిటిష్ వారు ఇతడికి ఇచ్చినటువంటి బిరుదు హెచ్ఈహెచ్ అనమాట. అంటే his exalted highness అనేటువంటి బిరుదుని బ్రిటిష్ వాళ్ళు ఎవరికి ఇచ్చారు అంటే మీర్ ఉస్మాన్ అలీఖాన్కి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారికి సహకరించినందుకు గాను ఇతనికి హెచ్ఈహెచ్ అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా Faithful Ally of British government అనే బిరుదును కూడా ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు అనమాట. ఏంటి అంటే Faithful Ally of British government. మరి ఇతను ఎక్కడ జన్మించాడు అని అంటే పురాణా హవేలీ హైదరాబాద్లో జన్మించడం జరిగింది. ఇతడు ఇంగ్లీష్, ఉర్దూ, పర్షియా భాషలపై పట్టును కూడా సంపాదించాడనమాట. ఉర్దూ, పర్షియన్ భాషలో కవిత్వాలు కూడా రాశాడు ఈ మీర్ ఉస్మాన్ అలీఖాన్ అనమాట. అయితే ఎప్పుడైతే మీర్ ఉస్మాన్ ఖాన్ ఉస్మాన్ అలీఖాన్ అధికారాన్ని చేపట్టాడో అతడు అధికారం చేపట్టగానే నా ప్రజలకి నా రాజ్యానికి ఏది శ్రేయస్కరమో అవి అవలంబిస్తాను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అంటే నా ప్రజలకి నా రాజ్యానికి ఏదైతే ఇంపార్టెంటో ఏదైతే శ్రేయస్కరమో దాన్నే నేను అవలంబిస్తానని కూడా చెప్పాడు ఈ మీర్ ఉస్మాన్ అలీఖాన్. అట్లాగే ఇతను హైదరాబాద్ నవాబు కంటే కూడా దక్కన్ సుబేదారుగా పిలిపించుకోవడానికి ఎక్కువగా ఇష్టపడేవాడు మీర్ ఉస్మాన్ అలీఖాన్ అనమాట. అయితే ఇతడి కాలంలో ఆర్థికంగా సాంస్కృతికంగా నిజాం రాజ్యం ఎంతో పురోగతిని కూడా సాధించింది. రైల్వే లైన్లు, విద్యుత్ సౌకర్యం, రోడ్లు, అట్లాగే విమానయానం, నీటిపారుదల, విద్య లాంటి రంగాల్లో పురోగతిని కూడా సాధించడం జరిగింది ఇతడి కాలంలో. అట్లాగే నవాబ్ అలీ నవాజ్ జంగ్ యొక్క పర్యవేక్షణలో ఎన్నో గొప్ప నిర్మాణాలు కూడా చేపట్టాడు ఈ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ అనమాట. సో దేశంలో మొట్టమొదటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కూడా ఆ రోజుల్లోనే హైదరాబాద్ అనేది కలిగి ఉండేది. నెక్స్ట్ ఇతని నిర్మాణాలు అన్నాం కదా, చాలా నిర్మాణాలు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో జరిగినాయి. అందులో మెయిన్ ఏంటి అని అంటే మనకి Osmania general hospital, high court భవనం, యునానీ హాస్పిటల్, అఫ్జల్గంజ్ గ్రంథాలయం, జూబ్లీ హాల్, ఢిల్లీలో హైదరాబాద్ హౌస్, అట్లాగే ఉస్మానియా విశ్వవిద్యాలయం అంటే ఉస్మానియా ఆర్ట్ కళాశాల ఉంది కదా అది, సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డ్ ఇది నైన్టీన్ ట్వెల్వ్లో హైదరాబాద్ నగరం యొక్క అభివృద్ధి కోసం మొజాంజా అధ్యక్షతన ఈ సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డ్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
అట్లాగే సిర్పూర్ పేపర్ మిల్లు, బోధన్లో చక్కెర ఫ్యాక్టరీ, ఇవి రెండు కూడా ఏంటి అంటే మనకి పేపర్ మిల్లు, చక్కెర ఫ్యాక్టరీ, ఇవి రెండు పరిశ్రమలు అనమాట. అట్లాగే నాందేడ్లో కూడా ఉస్మాన్ షాహీ బట్టల మిల్లు, ఇది కూడా ఇలాంటి ఎన్నో పరిశ్రమలు కూడా మీర్ ఉస్మాన్ అలీఖాన్ కాలంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఏమేంటి అంటే సిర్పూర్ పేపర్ మిల్లు, బోధన్లో చక్కెర ఫ్యా చక్కెర ఫ్యాక్టరీ, ఉస్మాన్ షాహీ బట్టల మిల్లు. అట్లాగే ఇతడి తల్లి జహర్నిసా ఉంది కదా, ఆమె పేరు మీద రోడ్డు రవాణా అంటే ట్రాన్స్పోర్టేషన్ ఉంది కదా మనకి, ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా, ఆ బస్సెస్ రవాణా వ్యవస్థను ఉమ్మడి ఏపీకి అప్పగించినప్పుడు బస్సుల నెంబర్లో తన తల్లి పేరులోని మొదటి అక్షరమైన జెడ్, అంటే జహర్నిసా కదా, అంటే మొదటి అక్షరమైనటువంటి జెడ్ ఉంచాలని చెప్పేసి షరతు విధించడం జరిగింది ఇతడి కాలంలో. అట్లాగే ఉస్మాన్ అలీ ఖాన్కు ఏడుగురు భార్యలు అనమాట. సో దుల్హన్ పాషా బేగం వచ్చేసి మొదటి భార్య. ఈ ఉస్మాన్ అలీ ఖాన్కి మరియు ఈ దుల్హన్ పాషా బేగంకి పుట్టినటువంటి కుమారులు ఇద్దరు. వాళ్ళు ఎవరు అని అంటే మీర్ హిమాయత్ అలీ ఖాన్ అండ్ మేర్ షు మీర్ షుజత్ అలీ ఖాన్. ఈ మీర్ హిమాయత్ అలీ ఖాన్ ఏమో అజంజా అంటారనమాట, మీర్ షుజత్ అలీ ఖాన్ ఏమో మొజంజా అంటారు. సో ఇతడి పేరు మీదనే మొజంజాహి మార్కెట్ని కూడా నిర్మించడం జరిగింది. ఈ మొజంజా అనేవాడు టర్కీకి చెందినటువంటి నీలోఫర్ని వివాహం చేసుకున్నాడనమాట. ఎవరు అంటే ఈ మొజంజా అనే అతను, ఓకేనా. అట్లాగే అజంజా పేరు మీద హిమాయత్ సాగర్ కూడా నిర్మించబడింది. అజంజా టర్కీకి చెందినటువంటి దుర్రా షెహ్వార్ని వివాహం చేసుకున్నాడు. వీరిద్దరికీ కూడా ముకరంజా, ముఫకంజా అనేటువంటి కుమారులు ఉన్నారనమాట. అంటే పెద్ద కుమారుడు ఉన్నాడు కదా ఈ మీర్ హిమాయత్ అలీ ఖాన్ అనే అతను, దాని అతన్ని అజంజా అంటాం కదా. ఈ అజంజా ఏం చేశాడు అంటే ఇతడి పేరు మీద హిమాయత్ నగర్ హిమాయత్ సాగర్ నిర్మించబడింది. అట్లాగే ఈ అజంజా అనే వ్యక్తి టర్కీకి చెందినటువంటి దుర్రే షెహ్వార్ని వివాహం చేసుకున్నాడు అనమాట. సో వీరిద్దరికి ఇద్దరు కుమారులు అనమాట. ఎవరెవరు అని అంటే ముకరంజా అండ్ ముఫకంజా అని ఇద్దరు కుమారులు ఉన్నారు. సో ముకరంజా వచ్చేసి ఎనిమిదవ నిజాంగా పట్టాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. మీర్ ఉస్మాన్ వజ్రాల వ్యాపారం చేసేవాడు. అప్పట్లో ప్రపంచ వజ్రాల మార్కెట్లో డెబ్బై శాతం పైగా కూడా ఇతనే సరఫరా చేసేవాడు అనమాట. అంటే అత్యధికంగా వజ్రాల మార్కెట్లో ప్రావీణ్యం ఉన్నవాడు మీర్ ఉస్మాన్ అలీఖాన్ అనమాట. అట్లాగే మీర్ ఉస్మాన్ అలీఖాన్ యొక్క బిరుదులు ఏంటి అంటే మనం చెప్పాం కదా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు అని, హెచ్ఈహెచ్ అనేసి his exalted highness అనేది ఒక బిరుదు, స్టార్ ఆఫ్ ఇండియా అదొక బిరుదు, సుల్తాన్ ఉల్ ఉలుమ్ సుల్తానుల్ ఉలుమ్ అనేది మరొక బిరుదు, రుస్తుమి దౌరాన్ అనేది మరొక బిరుదు, ముజఫర్ ఉలే మాలిక్ అనేది ఒక బిరుదు, మొహమ్మద్దీన్ అల్ మిల్లత్ అనేది ఒక బిరుదు అనమాట. అంటే ఇవి ఆరు బిరుదులు కూడా మీర్ ఉస్మాన్ అలీఖాన్కి ఇవ్వడం జరిగింది. ఈ సుల్తాన్ ఉల్ ఉలుమ్ అనే అతనికి ఈ సుల్తానుల్ ఉలుమ్ అనే బిరుదు ఎవరిచ్చారు అంటే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు మీర్ ఉస్మాన్ అలీఖాన్కి ఈ బిరుదులు అనేది ఇవ్వడం జరిగింది. అట్లాగే స్టార్ ఆఫ్ ఇండియాను his exalted highness ఇవి రెండు వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు. ఈ స్టార్ ఆఫ్ ఇండియా అనే బిరుదు కలిగినటువంటి వాళ్ళు ముగ్గురు నిజాంలు అనమాట.
అఫ్జల్ ఉద్దౌలా అఫ్జల్ ఉద్దౌలాకేమో ఎయిటీన్ సిక్స్టీ వన్లోనే ఈ బిరుదు వచ్చింది. మీర్ మెహబూబ్ అలీ ఖాన్కేమో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కేమో నైన్టీన్ ట్వెల్వ్ వచ్చిందనమాట. అంటే ఈ ముగ్గురు నిజాంలకు కూడా స్టార్ ఆఫ్ ఇండియా అనేటువంటి బిరుదు కలిగి ఉన్నారనమాట. అట్లాగే మీర్ ఉస్మాన్ మనకు తెలుసు అత్యంత ధనవంతుడు అనమాట. సో ఇతడికి nineteen thirty seven February twenty సెకండ్న times మ్యాగజైన్లో ప్రపంచ అత్యంత ధనవంతుల జాబితాలో మనకి మొదటి స్థానంలో ఉన్నాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. సో అత్యంత విలువ చేసే జాకబ్ డైమండ్ను కూడా పేపర్ వెయిట్గా ఉపయోగించేవాడు. అంటే ఇతను పేపర్లను ఎగిరిపోకుండా ఉండడానికి పేపర్ వెయిట్గా జాకబ్ డైమండ్ను ఉపయోగించుకునేవాడు అనమాట. అంటే అంత ధనవంతుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. అట్లాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిష్ యువరాణి రెండవ ఎలిజబెత్ వివాహానికి తియారా అనేటువంటి వజ్రపు హారాన్ని కూడా ఆమెకు బహుమతిగా ఇవ్వడం జరిగిందనమాట. ఎవరికి అని అంటే బ్రిటిష్ యువరాణి రెండవ ఎలిజబెత్కి. అట్లాగే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో ఉన్నటువంటి నీటిపారుదల సౌకర్యాలు ఏంటి అంటే ఉస్మాన్ సాగర్, దాన్నే మనం గండిపేట చెరువు అంటాము. నైన్టీన్ ట్వంటీలో ఉస్మాన్ సాగర్ నిర్మించడం జరిగింది. అట్లాగే వరదల నియంత్రణ, హైదరాబాద్ పట్టణ వాసుల త్రాగునీటి అవసరాల కోసం ఈ ఉస్మాన్ సాగర్ నిర్మించారు. దీని నిర్మాణం అనేది నైన్టీన్ ట్వెల్వ్లో ప్రారంభమై నైన్టీన్ ట్వంటీలో పూర్తయిందనమాట. అట్లాగే సెకండ్ వచ్చేసి హిమాయత్ సాగర్. ఈ హిమాయత్ సాగర్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో నిర్మించడం జరిగింది. నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సెవెన్ మధ్య మూసీ నది ఉపనది అయినటువంటి ఈసీ నదిపై నిర్మించబడింది హిమాయత్ సాగర్. సో మీర్ ఉస్మాన్ కుమారుడైనటువంటి హిమాయత్ ఖాన్ పేరు మీదనే ఈ హిమాయత్ సాగర్ అనేది నిర్మించబడిందని మనం ఇందాక చదివాము. ఈ ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్ని ఏమంటారు అంటే జంట జలాశయాలను కూడా అంటారనమాట. నెక్స్ట్ పోచారం రిజర్వాయరు, ఇది నైన్టీన్ ట్వంటీ టూలో నిర్మించబడింది. ఈ పోచారం రిజర్వాయర్ అనేది నిజామాబాద్ జిల్లాలోని పోచారం అనే గ్రామంలో ఆలేరు ఉపనదిపై నిర్మించడం జరిగింది ఈ పోచారం రిజర్వాయర్ని. అట్లాగే నిజాం సాగర్, ఈ నిజాం సాగర్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుంచి నైన్టీన్ థర్టీ వన్ వరకు సో కామారెడ్డి జిల్లా అచ్చంపేట మండలం దగ్గరలో మంజీరా నదిపై నిర్మించబడింది ఈ నిజాం సాగర్ అన్నమాట. అయితే మీర్ ఉస్మాన్ నిర్మించినటువంటి ప్రాజెక్టులలో అతి పెద్దది ఈ నిజాం సాగర్ అనమాట. అంటే మీర్ ఉస్మాన్ అలీఖాన్ నిర్మించినటువంటి చాలా ప్రాజెక్టులలో అతి పెద్దదైన ప్రాజెక్ట్ ఈ నిజాం సాగర్ అనమాట. సో దీన్ని పూర్తిగా హైదరాబాద్ ఇంజనీర్లతోటే నిర్మించడం జరిగింది. ఈ ప్రాజెక్టు రూపకల్పన చేసింది ఎవరు అంటే అలీ నవాజ్ జంగ్ అనే అతను రూపకల్పన చేశాడు ఈ ప్రాజెక్టుకి. అట్లాగే అలీ సాగర్, అలీ సాగర్ వచ్చేసి నైన్టీన్ థర్టీ వన్లో నిర్మించారు. నిజామాబాద్లో తెలంగాణకు చెందినటువంటి ఇంజనీర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్ పేరును ఈ ప్రాజెక్టుకి పెట్టడం అనేది జరిగిందనమాట. ఈ అలీ సాగర్ ప్రాజెక్టుకి ఎవరి పేరు అంటే తెలంగాణ ఇంజనీర్ అయినటువంటి నవాబ్ అలీ నవాజ్ జంగ్. నెక్స్ట్ పరిశ్రమలు. సో నైన్టీన్ సెవెంటీన్లో ఇండస్ట్రియల్ ల్యాబొరేటరీ అంటే మనకి పరిశోధనలు చేయడం కోసం, రీసెర్చ్ కోసము నైన్టీన్ సెవెంటీన్లో ఇండస్ట్రియల్ ల్యాబొరేటరీని ఏర్పాటు చేశారు మీర్ ఉస్మాన్ అలీ కాలంలో. అట్లాగే నైన్టీన్ ఎయిటీన్లో కామర్స్ అండ్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నైన్టీన్ ట్వంటీ నైన్లో ఇండస్ట్రియల్ ట్రస్ట్ ఫండ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేనికోసం అంటే పరిశ్రమలకి ఆర్థిక సహాయాన్ని అందించడం కోసం ఇండస్ట్రియల్ ట్రస్ట్ ఫండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో చాదర్ఘాట్ హైదరాబాద్లో పారిశ్రామిక వస్తు ఉత్పత్తుల ప్రదర్శన అనేది మొదటిసారిగా జరిగిందనమాట. అంటే పారిశ్రామికంగా తయారు చేసినటువంటి వస్తువులని ప్రదర్శనలో ఉంచడం అనేది మొదటిగా ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగింది. ఎక్కడ అంటే చాదర్ఘాట్ హైదరాబాద్లో అనమాట. నెక్స్ట్ మనకి ఏంటి అని అంటే నైన్టీన్ థర్టీలో ఓయూ గ్రాడ్యుయేట్ అసోసియేషన్ అనేటువంటి సంస్థ హైదరాబాద్లో శాశ్వత పారిశ్రామిక వస్తువుల ప్రదర్శనను నిర్వహించిందనమాట. ఓకేనా? అంటే మొదటిసారి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ అయితే మనకి ఓయూ గ్రాడ్యుయేషన్ అసోసియేషన్ అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల ముప్పైలో హైదరాబాద్లో శాశ్వత పారిశ్రామిక వస్తువుల ప్రదర్శన నిర్వహించింది. దాన్నే ఇప్పుడు మనం నుమాయిష్ పేరుతో పిలుస్తున్నాం అనమాట. అట్లాగే డిబిఆర్ మిల్లు, ఇది నైన్టీన్ ట్వంటీలో. డిబిఆర్ అంటే ఏంటంటే దివాన్ బహదూర్ రామ్ గోపాల్ అనమాట. ఈ మిల్లు వచ్చేసి లోయర్ ట్యాంక్ బండ్లో నిర్మించడం జరిగింది. ఇది ఒక ప్రైవేట్ కంపెనీ అనమాట. సో బయట నుంచి తెచ్చినటువంటి ముడి సరుకులతో బట్టలు తయారు చేసేటువంటి పరిశ్రమ ఈ డిబిఆర్ మిల్లు. అట్లాగే ఇంకా సోడా ఫ్యాక్టరీ నైన్టీన్ టెన్లో, దక్కన్ బటన్ ఫ్యాక్టరీ నైన్టీన్ సిక్స్టీన్లో, జిందా తిలిస్మత్ నైన్టీన్ ట్వంటీలో, Singareni collieries nineteen twenty, Charminar cigarette factory nineteen twenty five, Shabad cement nineteen twenty five, Deccan glass factory nineteen twenty seven, V S T Wazir Sultana tobacco nineteen sixteen, తర్వాత next Alwin metal works nineteen forty two. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో నిర్మించినటువంటి పరిశ్రమలు అనమాట. సో దీనితోటి మనకి అస్మా అసఫ్ జాహీ పాలకుల గురించి అయిపోయింది. మనం నెక్స్ట్ క్లాస్లో సాలార్జంగ్ సంస్కరణల గురించి చూద్దాం. ఓకేనా? సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.